చాకలి ఐలమ్మ ముప్పై తొమ్మిదో వర్ధంతి మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట్ పాత బస్టాండ్ వద్ద ఉన్న చాకలి ఐలమ్మ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన తెలంగాణ రాష్ట్ర గిరిజన cooperative society chairman Kotnaka Tirupati, market committee vice chairman Arif, Congress party జిల్లా ఉపాధ్యక్షుడు చింతా అశోక్ మరియు రజక సంఘం పట్టణ మరియు మండల అధ్యక్ష కార్యదర్శులు, నాయకులు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
రజక సోదరుల ఆహ్వానం మేరకు లక్షెట్టిపేట పట్టణంలో ముప్పై తొమ్మిదో వర్ధంతి ఎవరైతే సాయుధ పోరాటంలో వీరోచితంగా పోరాడిన చాకలి ఐలమ్మ గారి వర్ధంతిని ఈ లక్షెట్టిపేట పట్టణంలో జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఆ రోజు ఎవరైతే భూమిపైన హక్కు లే లేదు, భూమి పైన పండిన పంటను దోపిడీ చేస్తున్న సందర్భంలో రైతులను, రైతు కూలీలను, ముఖ్యంగా మహిళలందరినీ కూడా ఏకం చేసి ఈ భూమి పైన ఉన్న హక్కు మాకే చెందాలని పోరాటం చేసిన చాకలి ఐలమ్మ గారి కృషి ఒక మన తెలంగాణలే కాదు, యావత్ దేశం కూడా గుర్తించింది. ఇప్పుడే సోదరుడు చెప్పిండు, చాకలి ఐలమ్మను ఒక జాతికో, ఒక కులానికో, ఒక మతానికో కాదు, యావత్ రాష్ట్రంలోనే ప్రతి ఒక్కరు కూడా గౌరవిస్తున్నారంటే ఆమె చేసిన కృషి ఈరోజు మనమందరూ కూడా ఈ రూపకంగా తెలియజేస్తున్నాం. కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడిన తరుణంలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చాకలి ఐలమ్మ విగ్రహాన్ని ట్యాంకు బండ్ పైన స్థాపించాలనే కోరిక మేరకు మంచిర్యాల శాసనసభ్యులు గౌరవ శ్రీ కొక్కిరాల ప్రేమ్సాగర్ రావు గారి దృష్టికి కూడా మేము తీసుకెళ్ళి మళ్ళీ వచ్చే ఇదే వర్ధంతి సందర్భంగా మనమందరం కలిసికట్టుగా ట్యాంక్ బండ్ పైన జరుపుకోవాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ రజకుల అనేది ఒక ఒక కులానికే సంబంధించిన వ్యక్తి కాదు, అదొక పెద్ద శక్తి అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. సాధ్యమైనంత వరకు మీకు ఎటువంటి సమస్యలున్నా కూడా మా దృష్టికి తేండి, గౌరవ శాసనసభ్యుల దృష్టికి మేము తీసుకెళ్తాం. వారి ద్వారా గౌరవ ముఖ్యమంత్రికి తెలియజేస్తూ మీ సమస్యల పరిష్కార మార్గంగా పనిచేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. జై కాంగ్రెస్.
లక్ష్మీపేట మున్సిపాలిటీ మరియు మండల రజక సంఘం సోదరులకు మరియు కాంగ్రెస్ పార్టీ సోదరులకు, కార్యకర్తలకు, నాయకులకు, ప్రజాప్రతినిధులకు ఈరోజు చాకలి ఐలమ్మ ముప్పై తొమ్మిది వా వర్ధంతి సందర్భంగా ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి కోట్నాక్ మన గిరిజన Society finance corporation chairman Tirupati గారికి, కొట్నాక్ తిరుపతి గారికి, అలాగే జిల్లా ఉపాధ్యక్షులు చింత అశోక్ కుమార్ గారికి, అలాగే రజక సంఘం నాయకులు, అధ్యక్షులు, టౌన్ అధ్యక్షులు, మండల అధ్యక్షులు, మరి జేఏసీ నాయకులు రవి గారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి సాకల సాకలి ఐలమ్మ అనే పేరులోనే పౌరుషం ఉన్నది. ఎందుకంటే ఆ రోజు రజాకర్ల దాడులకు ఖండించుకుంటూ మరి వా వీరనారిగా పేరు పొందిన, మరి ఎదురు తిరిగిన వీరనారి మరి సాకలి ఐలమ్మ. మరి ఇప్పుడే తమ్ముడు చెప్పిండు, ఈ ఏదైతే సాకలి ఐలమ్మ గారి విగ్రహానికి ట్యాంక్ బండ్ మీద పెట్టాలని సీఎం గారికి సీఎం గారి దృష్టికి ఈ మాట తీసుకుపోవాలని మేము మా ప్రేమ్ సాగర్రావు గారికి చెప్తాము. వారు అసెంబ్లీలో దీని గురించి ప్రస్తావించేలా మేము వారికి చెప్పడం చెప్ చెప్తాము. రాబోయే రోజుల్లో మరి వచ్చే వర్ధంతి కానివ్వండి, ఈ మా కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్న రోజులు మరి వా ఏదైతే సాకలి ఐలమ్మ విగ్రహానికి ట్యాంక్ బండ్ మీద మా ప్రతిష్ట చే చేసేటందుకు మరి మా ప్రేమ్ సాగర్ రావు గారికి మేము కోరి మరి పెట్టేలేక పెట్టే విగ్రహం ప్రతిష్ఠించలేక సీఎం గారి దృష్టికి కూడా తీసుకుపోవాలని పదే పదే వారికి చెప్తూ మరి అవకాశం ఇచ్చిన.